Siddipet జిల్లా హుస్నాబాద్ కరీంనగర్ డైరీ అధ్యక్షుడు కాయిత బాలరెడ్డి కూతురు మనీషారెడ్డి, రోహిత్ కుమార్ రెడ్డిల వివాహం హుస్నాబాద్లోని తిరుమల గార్డెన్లో ఆదివారం అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ వివాహానికి కరీంనగర్ డైరీ చైర్మన్ రాజేశ్వరరావు హాజరై నూతన వధూవరులను ఆశీర్వదించారు. ఈ సందర్భంగా పాల ఉత్పత్తిదారుడు బాలరెడ్డి కూతురు మనీషారెడ్డి వివాహానికి కరీంనగర్ డైరీ తరపున కళ్యాణ మస్తు పథకంలో భాగంగా దాదాపు 20,000 రూపాయల విలువ చేసే పుస్తె మట్టలను అందజేశారు. ఈ కార్యక్రమంలో board director Narayana Reddy, Husnabad MCC manager Komatireddy Srinivas Reddy, manager Chintapula Nagaiah, assistant manager Singireddy Tirupati Reddy, route సూపర్వైజర్లు సీతారవి, ఆంజనేయులు తదితరులు పాల్గొన్నారు.